బీజేపీ మత రాజకీయాలు చేస్తుంది అని రాముడు అందరికీ దేవుడు అని కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి అన్నారు మంగళవారం వికారాబాద్ పట్టణంలోని ఆలంపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ కేంద్రంలోకి అధికారంలోకి రాబోతుంది అని పేర్కొన్నారు చేవెర్లా గడ్డపై కాంగ్రెస్ గడ్డపై జెండా ఎగరవేయాలి అని రంజిత్ రెడ్డిని గెలిపించాలన్నారు రాష్ట్రంలో బీఆర్ఎస్ ముడుచుకుంది అని కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు లంక లక్ష్మీకాంత్వారెడ్డి రమేష్ ముత్యం రెడ్డి నవీన్ సురేష్ రాములు తదితరులు పాల్గొన్నారు పోయిన నా కూడా కాంగ్రెస్గు మా గడమకుమార్ గారు గెలిచారు ఆయన స్పీకర్ కూడా తప్పకుండా ఎత్తున పెద్ద ఎత్తున ఫండ్స్ వచ్చే అవకాశం ఉన్నది కూడా సపోర్ట్ చేయండి చేతి గుర్తు పోటీ గారు గెలిపించాడు అని మనం కూడా

ஜெல்லா வாசி எங்களுடைய ஜெல்லாக்கு எப்படி கூட அவகாசம் ரேது చాలా రోజు తర్వాత మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం పెట్టుంది ఎప్పుడో మర్రిచంద్రారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే ఆ రోజు వారు మన మన ప్రాంతానికి శాశ్వతమైనటువంటి డెవలప్మెంట్ చేస్తారు మనకి చెడు పర్చులు కానీ ఎస్ఎంబీ కార్కెట్లు కానీ పోట్పల్లి బల్టీ ప్రాకెట్లు కానీ ఇలాంటి అన్నీ కూడా చేయించి మర్రిచంద్రారెడ్డి గారు ఆ రోజు మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశం వచ్చింది మన జిల్లాకు మన జిల్లా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉన్నది కాబట్టి తద్వారా వాళ్ళందరినీ కూడా వారి నాయకత్వాన్ని బలపరచాలి పద్నాలుగో వార్డుల ఇంటింటికి గడప గడపకు ప్రచారం నిర్వహించడం జరుగుతున్నది దీనికి వచ్చేసినటువంటి మన కాంగ్రెస్ నాయకులకు కాంగ్రెస్ కార్యకర్తలకు మన టౌన్ ప్రెసిడెంట్ పట్టణ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారికి మా యొక్క హృదయపూర్వ నమస్కారాలు ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆశయ గడ్డం ప్రసాద్ గారి ఆశయం మేరకు మన వికారాబాద్ పట్టణ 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 అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పద్నాలుగవ వార్డు లోపల ఇంటింటికి గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచారం నిర్మించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ మంచి స్పందన ఉంది మా యొక్క పద్నాలుగవ వార్డు లోపల చాలా బలంగా ఉంది కాబట్టి మా యొక్క నాయకులు ఈ యొక్క పద్నాలుగో వార్డు మీద మంచి దృష్టి పెట్టాలని నేను కోరుకుంటున్నాను అంతేకాకుండా పద్నాలుగో వార్డుల మన ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే మన సుగారెడ్డి పటేల్ గారికి మనం అందరము మన మన యొక్క వార్డు నుంచి ముందుకు తీసుకువెళ్ళాలనే సమస్యలను నేను కోరుతున్నాను అంతేకాకుండా మన పద్నాలుగో వార్డు నుంచి మన మన ఏ చిన్న సమస్యనో మన పటేల్ చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను మన కాంగ్రెస్ ప్రభుత్వము మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు సంక్షేమ పథకాలకు ప్రజలు ఆకర్షితులై బ్రహ్మరథం పడుతున్న గడప గడపకు ఇంటింటికి కాబట్టి మీరు మీరు గిటా మన యొక్క ఆరు గ్యారెంటీలను ఖచ్చితంగా అమలు చేయాలని నేను మా యొక్క వాటి తరపు నుంచి నేను కోరుకుంటున్నాను రెండవది ఏమిటంటే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మన మన యొక్క కాంగ్రెస్ పార్టీ పలుకుబడిని మన ప్రపంచాలను చూసి వాళ్ళు వలసలు వచ్చి మన పార్టీ లోపల చేరుతున్నారు ఈసారి మన కాంగ్రెస్ పార్టీకి తట్టుకోలేక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంతా ఎంత ఎన్ని వికార నియోజకవారం కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీలపై చేరడం జరుగుతుంది కాబట్టి ఈసారి ఏ ఏ విధంగానైనా మళ్ళీ మన మన గడ్డం ప్రసాద్ గారిని ఏ విధంగా గెలిపించుకున్నామో అదేవిధంగా మన రంజిత్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఓట్లు వేసి గెలిపించాలని నేను కోరుతున్నాను ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మన చేవేళ్ల కాన్స్టిట్యుయన్సీలో వికారాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వికారాబాద్ మున్సిపాలిటీ పద్నాలుగో వార్డు అదేవిధంగా ఇరవై మూడవ వార్డులలో ప్రచారంలో భాగంగా ఈ కార్యక్రమంలో అయితే టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రచారము నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా పదమూడు తారీఖు నాడు ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ మన దగ్గర ఉన్నది ఇది చాలా కీలకమైన ఎలక్షన్ ఎందుకంటే దేశాన్ని దశ దిశ నిర్వహించే ఎలక్షన్ ఇది ఎందుకంటే గతంలో ఇట్లా మనము అసెంబ్లీ ఎలక్షన్ జరుపుకున్నాము అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వము బ్రహ్మాండమైన మెజార్టీతోటి తోటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏదైతే ఆరు పథకాలు బ్రహ్మాండంగా అమలు చేయడం జరిగింది కాకపోతే మన దగ్గర ఎలక్షన్ కోడ్ ఉన్నందున వలన మూడు పథకాలు ఇంప్లిమెంటేషన్ ఆగిపోయింది ఏదైతే పట్టాభద్ర ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు మూడు పథకాలు ఆగిపోయినాయి స్టార్టింగే రెండు పథకాలు గెలిచిన వెంటనే పిల్లారే రెండు పథకాలు అది ఒకటి మహిళలకు బస్ ఫ్రీ కానివ్వండి ఆరోగ్యశ్రీ కార్డు కానివ్వండి ఇంప్లిమెంటేషన్ అవన్నీ జరిగినాయి జరిగినాయి ఈ ఎలక్షన్ అయిన వెంటనే ఎలక్షన్ కూడా పోయిందాడని ఈ ఆరు పథకాలు గిట్ట ప్రజలకు వస్తాయి వస్తాయి అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారి పాలన దినదినము ఎలా చేస్తున్నారో వాళ్ళు మొత్తం పదహారు గంటలు పాలన పైన దృష్టి పెట్టిర్రు పాలన పైన దృష్టి పెట్టి ఏదైతే గత ప్రభుత్వము చేసినటువంటి అప్పులు అదేవిధంగా మన యొక్క ఖజానా మొత్తం ఖాళీ చేసి ఏం మొత్తం ఏం లేకుండా మొత్తం సర్వనాశనం చేసిరు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రాజెక్టుల పేరు మీద ప్రతి ఒక్కటి దోసుకునుడు దాసుకునుడు తినుడు వాళ్ళే బాగుపడ్డారు వాళ్ళ ఫ్యామిలీ బాగుపడ్డది బంగారు తెలంగాణ సర్వనాశనం చేసిండ్రు అదేవిధంగా ఇక్కడ లోకల్లో ఇట్లా ఏం అభివృద్ధి మనము అభివృద్ధి చేసుకోలేకపోయినాము ఇప్పుడు మన ప్రసాదన్న గారు ఇక్కడి నుంచి గెలిచి స్పీకర్గా ఏదైతే బ్రహ్మాండమైన హోదాలో ఉన్నారు ఆయన గెలిచిన వెంటనే ప్రత్యేకంగా నూట యాభై కోట్లు మున్సిపాలిటీకి టిఎఫ్ఐ ఫండ్స్ కాకుండా ప్రత్యేకమైన నిధులు వికారాబాద్ మున్సిపాలిటీకి తీసుకురావడం జరిగింది అదేవిధంగా మన ఔటర్ రింగ్ రోడ్డు గిట్ల ప్రపోజల్ పంపడం అది గిట్లా శాంక్షన్ అయ్యే సూచనలు ఉన్నాయి ఎన్నో అభివృద్ధి పథకాలు ఎందుకంటానంటే ఒక స్పీకర్ అంటనంటే పెద్ద అత్యుత్తమ అత్యుత్తమైన హోదా మనం ఎందుకంటానంటే మన ఏరియాకు మేడం ప్రసాదన్న గారు గెలవడము మరియు స్పీకర్ కావడము మన ప్రాంతంలో చేసుకున్నటి ప్రాంత ప్రజల అదృష్టం అంటని చెప్పి కోరుకుంటున్నాను అదేవిధంగా గతంలో నేను బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నాను ఏదైతే ప్రసాదం యొక్క పాలన ప్రసాదం యొక్క సంక్షేమం అభివృద్ధి వికారాబాద్ను తీసుకుపోవాలనే ఉద్దేశం ఎలా ఉందో అందులో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతోనే బీఆర్ఎస్ పార్టీకి రాజ రామా రాజీనామా చేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది ఈ పార్లమెంట్ ఎలక్షన్లో చేతి గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్కరూ రంజిత్ రెడ్డి గారిని బలపరచాలి అదేవిధంగా కాంగ్రెస్ రాబో రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలంటని మన దేశంలో రావాలంటని కోరుకుంటూ ఇక్కడ మనము ఎంపీకి ఓటేస్తే మన ఈ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు ప్రతి ఒక్కరు ఓటు వేయాలి మరి పది మందితోని ఓట్లు వేపాలి చేతి గుర్తుకు ప్రతి ఒక్కరు ఓట్ల ఆయన కూడుకుంటూ అవకాశం ఇచ్చినది ధన్యవాదాలు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కౌన్సిలర్ సురేష్ గారు మరియు ముంద రాజ్ కుమార్ గారు మరియు మన మిత్రుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మన విజయరాములు గారి ఆధ్వర్యంలో పద్నాలుగు వార్డులో ఇంటింట గడప గడపకు కాంగ్రెస్ అనే ప్రచారం కొనసాగిస్తున్నాము ఇందులో భాగంగా మీకు అందరికీ చెప్పాల్సి చెప్పవచ్చు ఏంటంటే మనకు గతంలో కూడా ఇప్పుడు కూడా రాని అవకాశం ఈరోజు వచ్చింది ఎట్లా అంటే మన వంత్ రెడ్డి గారు సీఎం అయిన మన ప్రాంత వాసి ఇంత మొదలు కూడా ఎప్పుడు కూడా మన చాలా దేండ్ల కింద మర్రి చిన్నారెడ్డి గారు వచ్చినప్పుడు అప్పుడు అవకాశం వచ్చింది మళ్ళీ ఇప్పుడే వచ్చింది అప్పుడు కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినాయి ఏమంటే మన కోట్ కోట్పల్లి ప్రాజెక్టు చెరువు వికారాబాద్ చెరువు ఎస్ఐపి కాలేజ్ అలాంటి మంచి మంచి అభివృద్ధి అభివృద్ధి చెందే ప్రాజెక్టులు రావాలంటే మళ్ళీ ఇప్పుడు కూడా రంజిత్ రెడ్డి గారిని గెలపాలి గెలిపించాలి మరి అది ఇంకో విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో అరే వయసులకు కూడా మంచి స్థానం కల్పిస్తారు ఇంతకుముందు కూడా రూషయ్య గారిని సీఎం మరి మరియు సత్యం సేటును మున్సిపాలిటీ చైర్మన్ చేశారు మంజుల రమేష్ గారిని చైర్మన్ చేశారు ఇట్లా కాంగ్రెస్ పార్టీ వయసులకు మంచి స్థానాలు కనిపిస్తుంది ఆర్యవైశ్య కార్పొరేషన్ కూడా ఇంతకుమల్ ఏ గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు వచ్చినాక రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇచ్చింది కాబట్టి ఆర్యవైశ్యులందరికీ నేను ఒకటే వినపం చేస్తున్నా ఈ మీరందరూ కూడా ఏ పార్టీకి అక్కడ ఇక్కడ చూడొద్దు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రంజిత్ రెడ్డిని గెలిపించాలి మన ఆర్యవైశ్యుల ఉన్నతికి పాల్పడాలంటే పాల్పడాలంటని చెప్పి కోరుతున్నాం దాని ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రోగ్రాము మన సుధాకర్ రెడ్డి టౌన్ ప్రెసిడెంట్ అన్నగారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది వాడు మొత్తంలో మరి తిరిగితే మరి చాలా స్పందన వచ్చింది కంపల్సరీ చే గుర్తుకు ఓటేస్తాం భారీ మెజార్టీతో గెలిపిస్తాం ముందు గిట్ట ఉన్న ప్రభుత్వం ఏం పనులు చేయలేకపోయింది ఇప్పుడు అంతకన్నా ఎక్కువ మరి హామీలు ఇచ్చింది కాబట్టి ఈ ఎలక్షన్ తర్వాత అన్ని హామీలను నెరవేసే దిశగా ముందుకు సాగుతుంది కాబట్టి అందరూ దయచేసి చే గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో రంజిరెడ్డి గారిని గెలిపేయాలని కోరుతున్నాను చేయించేసిన పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమాన్ని తీసుకొని వార్డ్ నెంబర్ ఫోర్టీన్ మరియు ట్వంటీ త్రీ వార్లలో పొద్దున ఎనిమిది గంటల నుంచే కొని ప్రతి గడపకు వెళ్ళడం జరిగింది మరి ప్రతి గడపకు వెళ్ళినప్పుడు కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకు ఓటు వేయాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఓటమి మహాశైలును అభ్యర్థించినప్పుడు వారి వారి నుంచి విశేష స్పందన మాకు లభిస్తూ ఉన్నది వారు సంతోషంతో చెప్తా ఉన్నారు అన్న తప్పకుండా చేతి గుర్తుకే ఓటేస్తాం రవీంద్ర రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తాం స్థానిక ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ గారు అనేటువంటి వారి నాయకత్వాన్ని కూడా తప్పకుండా బలపరుస్తాం తప్పకుండా చేతి గుర్తుకే ఓటేస్తాం రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలుపుస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు మరి ముఖ్యంగా మొన్న కూడా అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా ఈ ప్రాంతం నుంచి భారీ మెజార్టీ ఇచ్చినందుకు అందరికీ కూడా ఇక్కడ కార్యకర్తలకు నాయకులకు ఓటర్ మహాసులందరికీ కూడా నమస్కారం అవసరం తెలియజేస్తున్నారు మరి ఈ పార్లమెంట్ ఎన్నికలు దేశానికి సంబంధించిన ఎలక్షన్స్ దేశం యొక్క రాజకీయ పరిస్థితిని దేశం యొక్క ఆర్థిక పరిస్థితులను దశ దిశ నిర్దేశం చేసే ఎన్నికలు ఈ పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి మరి పద్నాలుగో వార్డు ప్రజలు ఇరవై మూడో వార్డు ప్రజలు అందరూ కూడా ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తుకు ఓటేయాలి రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలి గడ్డం ప్రసాద్ కుమార్ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను మరి ముఖ్యంగా మీకు అందరికీ తెలిసిన విషయమే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అయితే తోక ముడిచేసింది వాళ్ళంతా కూడా ప్రజల్లో కనిపించే పరిస్థితి లేదు వాళ్ళకు అర్థమైపోయింది ప్రజలు ఇప్పుడు మా పక్షాన లేరు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నారు కాబట్టి మనం తోక ముడుచుకొని పారిపోవడం బెటర్ అని చెప్పి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అయితే మరి వెళ్ళిపోవడం జరిగింది మరి ఇక ఉన్నది ఇప్పుడిప్పుడే మన ప్రాంతంలో కొద్ది గొప్ప స్ట్రాంగ్ అవుతున్నది బీజేపీ మరి బీజేపీ పార్టీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అభ్యర్థిగా ఉండడం జరిగింది ఉన్నారు వారు పోటీ పడతా ఉన్నారు మరి కొండా విశ్వేశ్వరరెడ్డి సంగతి ప్రజలందరికీ బాగా తెలుసో తెలియదు కానీ మరి గతంలో ఆయన ఇక్కడ నుంచే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేయడం జరిగింది మరి అప్పుడు కూడా నేను టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నాను వారికి దగ్గరగా ఉండి నేను పనిచేయడం జరిగింది మరి కొండ విశ్వేశ్వర గారి మనిషి ఆయన ఎట్లాంటి వ్యక్తి అని అంటే ఆయన ఎవరికి కూడా సహాయం చేయడు ఎవరైనా ఇంటికి పోతే ఎందుకు వచ్చారు మీరు మీద అపాయింట్మెంట్ ఉందా అని అడుగుతాడు కనీసం మనం వెడ్డింగ్ కార్డు ఇవ్వడానికి ఇంటికి పోతే కూడా మెడల్ బట్టి బయటకు దొబ్బి ఎందుకు వచ్చావు నువ్వు ఎట్లొస్తావు నువ్వు మా ఇంటికి నా ఇంటి లోపలికి వస్తావు నా అపాయింట్మెంట్ ఉండాలి కదా నా అపాయింట్మెంట్ తీసుకున్నావా నా అపాయింట్మెంట్ తీసుకోకుండా నువ్వు ఎట్లొస్తావు అని చెప్పి ఎన్నోసార్లు కోపమై ఎన్నోసార్లు ఆయన మెడల్ బట్టి బయట తొక్కినటువంటి పరిస్థితి మరి ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రజల మీదనే మరి ఆయన ఈ విధంగా చేస్తూ ఉంటే ఈ విధంగా ఆయన దురాగతాలు చేస్తూ ఉంటే మరి ప్రజలు ఈరోజు ఏ విధంగా ఓటేస్తారని చెప్పి ఈరోజు నేను బీజేపీ నాయకులైనటువంటి ఈ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నా ప్రశ్నిస్తూ ఉన్నా అదేవిధంగా కొండా విశ్వేశ్వరెడ్డి గారి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి మీకు అందరు తెలిసిన విషయమే అని మొన్ననే మొన్ననే వైట్ మనీ నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఆయన మరి వైట్ చూపించడం జరిగింది ఎలక్షన్ కమిషన్కు మరి ఆయన దగ్గర పరిస్థితి ఆయన ఎన్నెన్నో పైసలు ఉండొచ్చు కానీ పెద్ద మనుషులు చెప్తా ఉంటారు ఎన్ని పైసలు ఉంటే ఏం లాభము మరి కుక్క సంటలో పాలు ఉంటే ఎవరికి లాభం అన్నట్టుగా అంటే కుక్క సంటలో పాలు ఉంటే ఎన్ని ఎన్ని పాలన కూడా అది ఎవరికి పనికొచ్చేటివి కావు అదేవిధంగా కొండ విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గర కూడా ఎన్ని డబ్బులు ఉన్నా కూడా ఆయన ప్రజాసేవకు పనికిరాడు ఒక్క రూపాయి కూడా ఎవరికి కాడు ఒక్కరిని కూడా ఆదుకుంటోడు కాడు మరి ఆయన ఆయన ఒక బిజినెస్ మ్యాన్ ఆయన ఇక్కడ చూసినా ఏ విధంగా చూసినా కూడా మళ్ళీ ఇక్కడ నుంచి ఏ విధంగా డబ్బులు సంపాదించాలి అనే ఆలోచన ఆయనకు వస్తూ ఉంటుంది ఆ విధంగా చేస్తూ ఉంటాడు ఆయన ఆయన ప్రవర్తన కూడా అదే విధంగా ఉంటుంది ఫస్ట్ టైం టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా గెలిచిన తర్వాత ఈ ప్రాంతంలో కలయి తిరిగిండు బాగా బాగా కలిగి తిరిగి ఇక్కడ ఇక్కడ ఈ పెండ బాగా దొరుకుతుందని చెప్పి ఈ ఆ ఈ ఆవు పెండ ఎద్దుల పెండ బర్రెల పెండ బాగా ఈ ప్రాంతంలో దొరుకుతుందని చెప్పి తెలుసుకొని ఇక్కడ గోబర్ గ్యాస్ సరి తయారు చేస్తే బాగుంటుంది మనకు డబ్బులు పెద్ద మొత్తంలో మనకు లాభం వస్తుందని గోబర్ గ్యాస్ ప్లాంట్ పెట్టిండు ఆయన గోబర్ గ్యాస్ గోబర్ గ్యాస్ ప్లాంట్ పెట్టి లక్షల రూపాయలు దండుకుంటా ఉన్నాడు ఈ విధంగా ఆ తర్వాత మళ్ళీ బాగా ఇంకా బాగా కలిగి తిరిగి కోట్పల్లి దగ్గరికి పోయిండు ఆ కోట్పల్లి ప్రాజెక్టు చూసిండు అరే ఈ నీళ్లు బ్రహ్మాండమైన నీళ్ళు ఇక్కడ ఉన్నాయి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఉన్నది దీన్ని ఒక పర్యావర పర్యావరణంగా పర్యావరణ దీని దీనిగా చేయాలి టూరిజంగా దీన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఆయనకు ఆలోచన వచ్చింది బయటకు చెప్పడానికి ఏమో ఇక్కడ యువకులందరికీ కూడా ఉపాధి ఉపాధి కల్పిస్తాను ఉద్యోగాలు ఇస్తానని చెప్పి బయటకు చెప్పిండు తర్వాత లోపల చూస్తే ఏముందంటే అక్కడ ఇచ్చే ఉద్యోగాలు ఏమో తక్కువ ఆయనకు ప్రతి నెలకు ఒక డెబ్బై ఎనభై లక్షల రూపాయలు ఆయనకు లాభం వస్తూ ఉన్నది దాని మీద బోటింగ్ వల్ల మరి ఈ విధంగా ఆయన బిజినెస్ బిజినెస్ దారుడు ఈ విధంగా ఆయన వ్యాపారవేత్త ప్రతి విషయంలోనూ ఆయన వ్యాపారం చేసుకోవడం ఇక్కడ డబ్బులన్నీ కూడా సంపాదించుకొని తీసుకొని పోవడమే ఆయన ఆయన పరిస్థితి మరి ఇంకో విషయం కూడా చెప్తాం మీకు ఈరోజు ఒకప్పుడు మీకు అందరు చూసిన విషయమే టమాటా రేటు బాగా తగ్గిపోయినాయి టమాటా రేట్లు బాగా తగ్గిపోతే మన రైతులందరూ కూడా ఇసుకపోయి అసెంబ్లీ ముందటి మొత్తం టమాటాలు పోసేసారు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు మాకు టమాటాకు సరి అయిన రేటు గిట్టుబడుతారు రావట్లేదు అని చెప్పి టమాటలు అన్నీ ఆడ వస్తే ఆయనకు ఆలోచన వచ్చేసింది మళ్ళీ ఈ పార వేసిన టమాటలతో ఏ విధంగా మనం వ్యాపారం చేయాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది ఆలోచన వచ్చి ఆయన ఏం చేసి అంటే రైతులందరి దగ్గరికి పోయి టమాటాలు మేమే కొంటాం మీరందరట పడేయకండి తక్కువ ధరకు అంటే మాకు అక్కడ మీకు రూపాయి పోతే మేము రెండు రూపాయలకు కొంటామని చెప్పి ఆ విధంగా వ్యాపారం చేసుకొని ఆయన టమాటా సాస్ తయారు చేస్తున్నాడు ఇప్పుడు టమాటా సాస్ తయారు చేసి హోటళ్ళకు రెస్టారెంట్లకు అందరికీ కూడా సప్లై చేస్తున్నాడు ఈ విధంగా ఆయన ప్రతి విషయంలోనూ ఆయన వ్యాపారవేత్తనే తప్ప ఎక్కడ కూడా ఆయన ఎవరికి కూడా ప్రజలకు సహకరించిన వాడు కాదు ప్రజాసేవ చేసిన వాడు కాదు కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి మరి ఇంకోవైపు మా మా యొక్క క్యాండిడేట్ డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు మరి ఆయన చాలా చాలాసార్లు చెప్తాడు ప్రజాసేవ అంటే నాకు ఇష్టం నాకు ఎన్నో డబ్బులు దగ్గర ఉన్నాయి నేను సంపాదించుకున్నా కానీ నాకు ఎప్పుడు కూడా ఇంత హ్యాపీనెస్ లేదు ఇంత సంతోషం లేదు ఈరోజు ప్రజాసేవలోకి వచ్చినా నాకు చాలా సంతోషంగా ఉంది నేను ప్రజాసేవ చేస్తాను నా జీవితమే ప్రజాసేవకు అంకితం అని చెప్పి ఆయన చాలాసార్లు కూడా చెప్పిన చెప్పినటువంటి సందర్భం మరి ఎన్నోసార్లు చాలామందికి ఆయన రకరకాలుగా ఆయన సాయం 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 చేసినాడు ఒక రైతు ఎద్దు లేకుంటే తనే ఒక ఎద్దులాగా కాడు మ్యాగ్ పెట్టుకొని దున్ దుంటూ ఉంటే టీవీలో న్యూస్లో చూసి వాళ్ళకి ఎద్ది ఇప్పించుడు మరి అప్పుడు కరోనా టైంలో చాలామందికి మొత్తం వాళ్ళ పరిస్థితి బాగాలేక చనిపోయే పరిస్థితుల్లో ఉంటే వాళ్ళందరికీ కూడా హాస్పిటల్లో జాయిన్ జాయిన్ చేసి మరి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ డబ్బులు కూడా కట్టు కట్టినటువంటి పరిస్థితి రంజిత్ రెడ్డి గారి పరిస్థితి మరి అదేవిధంగా కొందరికైతే ఆ కరోనా టైంలో ఆన్లైన్లో క్లాసులు నడుస్తూ ఉండే కొందరు స్మార్ట్ ఫోన్లు లేకుంటుండే లేకపోతే స్మార్ట్ టీవీలు లేకుంటుండే మరి వాళ్ళందరికీ కూడా స్మార్ట్ టీవీలు ఇప్పించి స్మార్ట్ ఫోన్లు ఇప్పించి మరి ఈ విధంగా ప్రజాసేవ చేసిన వాడు మన డాక్టర్ జి రంజిత్ రెడ్డి గారు మరి కాబట్టి ప్రజలారా మరి మీరు అందరు కూడా ఆలోచన చేయండి మరి ఎక్కడో కూర్చున్నటువంటి మోడీ గురించి మనం ఈరోజు బీజేపీ పార్టీకి పువ్వు గుర్తుకు ఓటేస్తే మనమంతా కూడా పరిశాన్ అయిపోతాం స్థానికంగా ఆయన సుధాకర్ రెడ్డి అని నేనున్నా నేను పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిని నేను ఇరవై నాలుగు గంటలు కూడా మీకు మీకు సేవ చేయడానికి నేను రెడీగా ఉన్నా అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు మరి వారందరి నాయకత్వాన్ని మనం బలపరిస్తే పెద్ద ఎత్తున మనకు ఫండ్స్ వచ్చే అవకాశం ఉంటుంది ప్రజా సంక్షేమ పథకాలు కూడా పెద్ద ఎత్తున మనకు వచ్చే అవకాశం ఉంటుంది మరి ముఖ్యంగా మన జిల్లా నుంచి యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మరి వారి నాయకత్వాన్ని బలపరిస్తే తప్పకుండా ఇక్కడ ఉంటే ప్రజలందరూ కూడా నా నాయకత్వాన్ని బలపరచుకోవడానికి సంతోషపడి మరి పెద్ద ఎత్తున ఆయన ఫండ్స్ తీసుకుని వచ్చి మన ప్రాంతాలంతా కూడా పెద్ద ఎత్తున శాశ్వతమైనటువంటి డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరించి ఒకటే కోరుకుంటా ఉన్నా మిత్రులారా మీరందరూ కూడా చేతి గుర్తుకు ఓటేయండి గడ్డం ప్రసాద్ కుమార్ గారి నాయకత్వాన్ని బలపరచండి అదేవిధంగా యనమల యనుమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచండి తప్పకుండా చేతి గుర్తుకు ఓటేసి రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనవి థ్యాంక్ యూ